హాయ్ అండి, నమస్తే. Welcome to cooking content. నేను మీ prasanna. నేనేనండి cooking content prasannaని. మీరందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగుండాలని ఆ దేవుడిని కోరుకుంటున్నాను. ఇప్పుడు మనకి 500 సబ్స్క్రైబర్స్ అయ్యారండి. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నన్ను మీ ఫ్యామిలీ మెంబర్గా మీరు చేర్చుకుని మీరందరూ కూడా నాకు చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. సో మీ అందరికీ కూడా చాలా thanks అండి. సో మీరందరూ కూడా అలాగే నాకు సపోర్ట్ చేయండి. ఈరోజు కొత్త రెసిపీతో నేను మీ ముందుకు వచ్చానండి. సో వీడియోలోకి వెళ్ళిపోదామా? ఆ రెసిపీ ఏంటంటే చికెన్ దమ్ బిర్యానీ అండి. 1 కేజీ చికెన్తో 1 కేజీ బాస్మతి రైస్తో చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. దానికోసం నేను 1 కేజీ చికెన్ తీసుకున్నాను. చూసారుగా, వీడియోలో చూపిస్తున్నట్లు పెద్ద ముక్కలుగా చికెన్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో నేను 1 స్పూను సాల్టు, అలాగే 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, 2 స్పూన్లు కారము వేసుకున్నాను. మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం మొత్తం కూడా ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలండి. నెక్స్ట్ దీనిలో 1 కప్పు పెరుగు వేసుకుంటున్నాను. అలాగే ఫ్రై చేసినటువంటి ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్ అంటాం కదా, అవి వేసుకోవాలి. 4 పెద్ద పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీర, 2 రెమ్మలు కరివేపాకు, 1 స్పూను గరం మసాలా, 1 స్పూను జీలకర్ర పౌడరు, 2 స్పూన్లు చికెన్ మసాలా, అలాగే ఒక 100 ml oil, ఒక పెద్ద సైజు నిమ్మకాయ అండి, దాన్ని కూడా మనము దాని యొక్క రసం అనేది పిండుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలి. సో మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. అలా కలుపుకుంటేనే ముక్క ఉడికినప్పుడు రుచిగా ఉంటుంది. బాగా మొత్తం కలుపుకోవాలి. నేను ఇక్కడ పసుపు మిస్ అయ్యానండి, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసాను. అలాగే దీనిలో మీరు ఫుడ్ కలర్ ఉంటే కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకోండి. ఫుడ్ కలర్ ఇష్టం లేకపోతే కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ ఉంటుందండి, అది 1 స్పూన్ వేసుకుంటే మనకు మంచి కలర్ అనేది వస్తుంది. దీనిలో మనము ఏమీ వాడకుండానే మంచి కలర్తో మనం దమ్ బిర్యానీ అనేది రెడీ చేసుకోవచ్చు. అలాగే 3 బిర్యానీ ఆకులు కూడా వేసుకున్నాను. దీనిలో కొద్దిగా కసూరి మేతి వేసుకున్నానండి. అలాగే ఒక టీ గ్లాస్ వాటర్ అనేది వేసి కలుపుకోవాలి. ఎందుకంటే మనం వేసినటువంటి ఆ స్పైసెస్, కారం ఇవన్నీ కూడా ఒక ముద్దలాగా ఉంటాయి కాబట్టి మనము కొద్దిగా వాటర్ వేయాలి. అది కూడా ఒక టీ గ్లాస్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు డైరెక్ట్గా ఈ గిన్నె తీసుకెళ్ళి మనము స్టవ్ మీద పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత ముక్కలను అటు ఇటు మనము తిప్పుకుంటూ ఉండాలి. అప్పుడు మనకి ముక్కలు అనేవి ఒక 50% కుక్ అవుతాయండి. అప్పుడు మనం దమ్ చేసుకున్నప్పుడు చాలా మంచిగా ముక్క అనేది ఉడుకుతుందండి. చూడండి, నేను ఒక 5 మినిట్స్ వాటిని కుక్ చేశాను. ఆల్రెడీ చక్కగా కుక్ అయినట్టు మనకి కనిపిస్తున్నాయండి. ఇక్కడ కుక్ చేయడం వల్ల పీసులు ఏమైనా విరిగిపోతాయేమో, మంచిగా రావేమో అని అనుకోవద్దండి. బాగా మంచిగా వస్తుంది బిర్యానీ అనేది. చూడండి, నేను కుక్ చేసిన తర్వాత దీన్ని వేరే స్టవ్ మీద పెట్టుకుంటున్నాను. ఇప్పుడు నేను రైస్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ మనం దమ్ బిర్యానీ చేస్తున్నాం కాబట్టి రైస్ విడిగా, కర్రీ అనేది విడిగా చేస్తాము. సో అలాగే ఒక గిన్నె పెట్టుకొని దానిలో నేను ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను. అలాగే 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. అన్ని బిర్యానీ మసాలాలు, బిర్యానీలోకి ఏవైతే వేసుకుంటామో మనము ఆ బిర్యానీ మసాలా మొత్తం కూడా వేసుకోవాలండి. జాజికాయ, జాపత్రి, అలాగే అనాస పువ్వు, యాలకులు, చెక్క, లవంగ, బిర్యానీ ఆకులు ఇవన్నీ కూడా వేసుకోవాలండి. కొద్దిగా షాజీరా వేసుకోవాలి. అలాగే ఇప్పుడు నేను కొద్దిగా కొత్తిమీర, పుదీనా, మొత్తం బిర్యానీలోకి ఏ మసాలా అయితే వేస్తామో ఆ మసాలా మొత్తాన్ని కూడా వేసుకోవాలి. ఒకసారి మొత్తాన్ని కూడా కలుపుకుంటున్నాను. నెక్స్ట్ ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకున్నాను. సరిపోతుందండి, ఎందుకంటే ఆల్రెడీ కర్రీలో మనం వేసాం కదా. ఇప్పుడు ఇక్కడ నేను 1 కేజీ బాస్మతి రైస్కి 1 కేజీ చికెన్ తీసుకున్నానండి. ఈ మెజర్మెంట్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. దీనిలో 1 కేజీకి 3 లీటర్స్ వాటర్ అనేది వేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ వేసాను. 2 పెద్ద పచ్చిమిరపకాయలు ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టుకుని మనం వాటర్ అనేది బాయిల్ చేసుకోవాలండి. ఇక్కడ ఒక నిమ్మ చెక్కను కూడా నేను నిమ్మరసం పిండుకుంటున్నాను. మొత్తం కూడా ఒకసారి కలుపుకున్నాను. ఇప్పుడు మూత పెట్టుకుని నీళ్ళు అనేది మరిగించుకోవాలండి. చూస్తున్నారుగా, పక్క స్టవ్ మీద మనకి కర్రీ అనేది రెడీ అయింది దమ్ చేసుకోవడానికి. చూడండి, వాటర్ నాకు బాయిల్ అయ్యాయండి. ఇప్పుడు నేను కేజీ బాస్మతి రైస్ని ఒక గంట ముందే నానబెట్టుకున్నాను. ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ లేదా ఒక 1 అవర్ అన్నా నానబెట్టుకోవాలి. అప్పుడే మనకి రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇప్పుడు ఆ రైస్ మొత్తాన్ని కూడా వేసి కలుపుకుంటున్నాను. కలిపేటప్పుడు మొత్తం గిరగిరా తిప్పకుండా వాటిని మనం స్లోగా కలుపుకున్నట్లయితే ఆ బియ్యం గింజలు అనేవి విరిగిపోకుండా మనకి రైస్ చాలా బాగా వస్తుందండి. సో అలాగే నేను కొద్దిసేపు ఉడికిన తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి కలిపానండి. చూడండి, చక్కగా ఉడుకుతుంది మనకి.
చూస్తున్నారుగా, మనం ఎప్పుడు వీడియోలో బాస్మతి రైస్ ఐటెం చేసినా కూడా మనకు చాలా బాగా వస్తుంది. సో నేను చెప్పే మెజర్మెంట్స్తో కనుక మీరు చేస్తే బాస్మతి రైస్తో చక్కగా ఏ రెసిపీ అయినా చేసుకోవచ్చండి. చూడండి, ఇక్కడ ఆల్రెడీ మనకి రైస్ అనేది ఉడికిపోయింది. ఇప్పుడు నేను మీకు వీడియోలో కనిపించడానికి నేను రైస్ అవతల స్టవ్ మీదకి షిఫ్ట్ చేసుకున్నానండి. తర్వాత ఈ కర్రీలో ఇప్పుడు 2 స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. ఇప్పుడు రైస్ని తీసి నేను వాటర్ అనేది మొత్తం పోయేంత వరకు చూసుకొని ఈ కర్రీ పైన వేసుకోవాలి. కొంతమంది దమ్ బిర్యానీ అంటే కొద్దిగా కూర తీసి లేయర్స్ లేయర్స్గా వేస్తారు. సో అలా వేసుకున్నా పర్లేదు, ఇలా వేసుకున్నా పర్లేదు, మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో నేను రైస్ మొత్తం కూడా కర్రీ పైన వేసేసుకున్నాను. అంచులు ఉన్నటువంటి ఆ రైస్ మొత్తం కూడా నేను నీట్గా సర్దేసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఫ్రైడ్ ఆనియన్స్ పైన కొద్దిగా వేసుకున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకున్నానండి. దీనిపైన కూడా 2 స్పూన్లు నెయ్యి అనేది వేసుకుంటున్నాను. నెయ్యి అనేది మీరు ఎక్కువగా తింటే కొంచెం ఎక్కువగా వేసుకోండి. మనం తీసుకున్న స్పైసెస్ కానీ అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా సరిపోతాయండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా మనం దమ్ చేసుకోవాలి. దమ్ చేసుకోవడానికి ఇట్లాంటి ప్యాన్ ఉంటుంది కదా, అట్ల పేనం అంటాం కదా, వాటిని తీసుకుని మనం స్టవ్ మీద పెట్టుకుని దానిపైన మనం ఏ గిన్నె అయితే ప్రిపేర్ చేసుకున్నామో ఆ గిన్నెని పెట్టుకోవాలండి. తర్వాత అడుగంటకుండా మనము రైస్ ఉడికించినట్టు వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని మనము ఒక టీ గ్లాస్ తీసుకుని మొత్తం కూడా వేసుకోవాలండి. సో దీనివలన మనం కుక్ చేసుకున్నప్పుడు అడుగంటకుండా ఉంటుంది. ఇలా ఎంతసేపు దమ్ చేయాలండి, హై ఫ్లేమ్లో 5 to 7 minutes ఉడికించుకోవాలండి. లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఉంచుకుని తర్వాత దీన్ని ఒక 5 మినిట్స్ వదిలేయాలండి, వెంటనే తీయకూడదు. చూడండి, నాకు దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. చూస్తున్నారుగా ఎంత పొడి పొడిలాడుతూ వస్తుందో, ఎంత సింపుల్గా చేయాలో నేను మీకు దమ్ బిర్యానీ చూపించానండి. చాలా సింపుల్ వేలో ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. సో నేను వేరే ప్లేట్లోకి వేసుకుంటున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. కొత్తగా చేసేవాళ్ళైనా కూడా చాలా ఈజీగా చేయొచ్చు. దమ్ బిర్యానీ ఇంతకన్నా సింపుల్గా ఎవరు చూపించరండి. సో నేను చూపించగలిగినటువంటి వేలో చాలా సింపుల్గా చూపించాను. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముక్కలు కూడా చాలా బాగా కుక్ అయ్యాయండి. సో ఇక్కడ నేను వాడినటువంటి పాత్రను చూసారా, గమనించారా? నేను చేపల కూర వండుతారు కదా, దానిలో వేసి వండాను. అదైతే ఫ్లాట్గా ఉంటుంది, మనకి మొత్తం కూడా బాగా కుక్ అవుతుందండి. సో అలాంటి దాంట్లో వేసుకుని కూడా మీరు ఈ దమ్ బిర్యానీ అనేది చేసుకోవచ్చు. అందరిలో కూడా అవి ఉంటాయి కదా. చూడండి, ఇప్పుడు నేను ప్లేట్లో వేసిన తర్వాత చూపిస్తున్నాను.
మనకి ఎక్కడ తడి అనేది లేకుండా చాలా పొడి పొడిలాడుతూ ఈ బిర్యానీ అనేది మనము తయారు చేసుకోవచ్చు. సో మీరందరూ కూడా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేస్తే నా వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తుందండి. మీరందరూ కూడా సపోర్ట్ చేయండి. మీకు మరిన్ని మంచి వీడియోలు నేను మీకు చూపిస్తానండి. చూడండి, నేను అలాగే టేస్ట్ చేస్తూ కూడా చూపిస్తున్నాను. చాలా చాలా బాగుందండి. ఖచ్చితంగా మీరందరూ ఒకసారి దీన్ని ట్రై చేయండి. ఎవరైనా దీన్ని ఈజీగా చేసుకోవచ్చు. మనము ఒకసారి చేసుకున్నట్లయితే మీరు టేస్ట్ చూస్తే రెస్టారెంట్కే వెళ్ళరండి, అంత బాగుంటుంది. సో మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు మీ ఫీడ్బ్యాక్ అనేది కామెంట్ రూపంలో నాకు చెప్పాలండి. సో మీరందరూ కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. మంచి బిర్యానీ అనేది ఇంట్లో మీరు చక్కగా చేసుకోవచ్చు. కొంతమంది బిర్యానీలో డాల్డా వాడతారండి. ఆ డాల్డా వాడడం వల్ల దానికి టేస్టే ఉండదు. ఖచ్చితంగా నెయ్యి వేసుకుని చేసుకోండి. సరే, ఓకేనండి, బాయ్.